Image Igniting Mind Health Talks. దీనిలో భాగంగా ఈరోజు చివరి వారంలో నా ముందు జరిగినటువంటి రెండు సంఘటనలను ఆధారంగా చేసుకొని మీకు ఆరోగ్య విషయానికి సంబంధించినటువంటి సూత్రాలను మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. అది ఏమిటి అని అంటే, చివరి వారంలో 31, 35 మధ్య వయస్కులకి ఇద్దరికి Heart Attack సంభవించింది. ఇందులో ఒక వ్యక్తి సర్వైవ్ అయ్యాడు, ఇంకొక వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి వయసు 33 సంవత్సరాలు, బ్రతికి బయటపడ్డ వ్యక్తి వయసు 32 సంవత్సరాలు. అయితే వీళ్ళకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి అని అంటే Heart Attack. అంటే Heart Attack అంటే గుండె ఆగిపోవడం, కొట్టుకోవడం అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే శరీరంలో కొవ్వు అనేది ఉంటుంది. అది గుండెలో ఉన్నటువంటి రక్తనాళాలు, అంటే మన సరళ భాషలో చెప్పాలంటే పైపులు. ఆ పైపు లోపట పేరుకుపోవడం వల్ల రక్తం సరఫరా అనేది గుండెకు సరిగ్గా జరగకపోవడం వల్ల ఒక వ్యక్తి మరణించాడు, ఇంకొక వ్యక్తి బ్రతికి బయటపడ్డాడు. ఎలా బయటపడ్డాడు బ్రతికిన వ్యక్తి అని అంటే, అతనికి రాత్రి 9 గంటలకు చెస్ట్లో పెయిన్ వచ్చింది. అతను బ్రీతింగ్ అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ జరిగింది. అతను గాలి సరిగ్గా ఆడటం లేదని ఇంట్లో కూలర్ వేసుకొని కూర్చున్నాడు. ఇంట్లో వాళ్ళు అది గమనించి అతనిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుపోతే ఈసీజీ తీశారు, 2D echo కూడా తీశారు. కానీ అందులో ఎలాంటి రోగ నిర్ధారణ జరగలేదు. తర్వాత అతన్ని ఇంటికి పంపించారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారి ఎర్లీ మార్నింగ్ అతనికి మళ్ళీ చెస్ట్లో పెయిన్ వచ్చింది. సేమ్ బ్రీతింగ్ ఆడడం లేదు. ఇంట్లో వాళ్ళుకి సందేహం కలిగి అతన్ని దగ్గరలో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్స్కి తీసుకెళ్లారు. అపోలో హాస్పిటల్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని టెస్టులు చేసి దాన్ని నిర్ధారించారు. దాన్ని ట్రోపోనిన్ టెస్ట్ చేసి అతనికి Heart Attack వచ్చిందని కన్ఫర్మ్ చేశారు. అప్పుడు అతని బీపీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అతనికి బీపీ 40/80 mmHg. సాధారణంగా ఇది 120/80 mmHg ఉండాలి. కానీ ఇతని పరిస్థితిలో, ఆరోగ్య పరిస్థితిలో, ఆ Heart Attack కండిషన్లో అతని బీపీ తగ్గుకుంటూ వచ్చింది. అందుకే ఆక్సిజన్ అతనికి అవసరమై అతను గాలి పీల్చుకోవడానికి ప్రయత్నించాడు ఎక్కువగా. అంటే ఇందులో మొదటి సిమ్టమ్ ఏంటంటే, మనం గాలి ఎక్కువగా పీల్చడానికి ప్రయత్నిస్తున్నాము అని అంటే అర్థం ఏంటంటే మన గుండెకి ఆక్సిజన్ సప్లై తక్కువగా ఉంది అని అర్థం. ఆ సందర్భంలోనే గాలి ఎక్కువ పీల్చుకోవడం <clears throat> ప్రారంభమవుతుంది.
తరువాత ఏమవుతుంది అనంటే.